ఉన్న సర్పంచులందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు ఇద్దరు ఉన్నారు, వారికి కూడా నా నమస్కారం. నాది మొట్టమొదటి సమావేశం ఇది, మండల పరిషత్ సమావేశం మొట్టమొదటిసారి రావడం జరిగింది. ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఒకటి నాకు అర్థమైంది, ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ వాళ్ళు ఇచ్చిన రివ్యూలు కానీ, నేను ఇందాక అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పినట్టుగా మనం ఏదైనా డబ్బు ఖర్చు పెట్టినప్పుడు, పథకం పెట్టినప్పుడు దాని అవుట్కమ్ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏదైనా అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు. వాటిల్లో ఆ ఎండ్ పాయింట్ కూడా ఒకసారి మనం ఫైల్ క్లోజ్ చేసేటప్పుడు రివ్యూ చేసుకొని ప్రాపర్గా వెళ్ళిందా, ఆ పథకం కరెక్ట్గా అమలైందా, ఆ వర్క్ సరిగ్గా జరిగిందా, క్వాలిటీ ఉందా లేదా, అవి కూడా అన్నీ వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా రైతుల నుంచి వచ్చే సూచనలు, సలహాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఇరిగేషన్ కానీ, పంచాయతీ నిధులు కానీ చాలా వరకు నిధులు లేని పరిస్థితుల్లో నడిచింది ఐదేళ్ళు. చాలా పనులు చేసుకోవాల్సి ఉంది మనం ముందుకు పోయే కొద్దీ. స్లోగా బాబు గారు కూడా ఆర్థిక వ్యవస్థ గురించి పూర్తిగా మన ఆర్థిక పరిస్థితి గురించి అంతా చూస్తూ ఉన్నారు. చూసిన తర్వాత వరుస పెట్టి మనకు వచ్చే ఫండ్స్ని బట్టి మనకు అన్ని నూట నలభై మూడు పంచాయతీలు కాబట్టి ఉదయగిరి నియోజకవర్గంలో వాటన్నిటి మీద స్పష్టమైన అవగాహన ఉంది. వాటన్నిటికి కూడా మనం చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. నేను ఎన్టీఆర్ సుజల పథకం గురించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. పంచాయతీరాజ్ అది ఆర్డబ్ల్యూఎస్సీ వాళ్ళు వర్క్ చేశారు దాని గురించి. దాదాపుగా ఎనిమిది మదర్ ప్లాంట్లు పెట్టుకొని ఒక్కొక్క మదర్ ప్లాంట్కి ఒక పన్నెండు నుంచి పదమూడు డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ బిల్డ్ చేయడం జరిగింది. కేవలం ఒక ఐదు కోట్లు కానీ ఖర్చు పెట్టి కానీ ఉంటే మనం పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చి ఉండేవాళ్ళం. వదిలేశారు. కనీసం ట్రాక్టర్స్ కానీ, దానికి కొన్న ట్యాంకర్స్ కానీ అన్నీ కూడా ఆ పథకం కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయింది. ఈ రోజున ఎస్టిమేట్ చూసుకుంటే దాదాపుగా పదిహేను కోట్లు ఖర్చు పెడితే కానీ మనం ఆ పథకాన్ని ముందు బ్యాక్ ట్రాక్ తీసుకురాలేం. మీరు చూసే ఉండుంటారు, వాటర్ హట్స్ హట్స్ లాగా కట్టున్నారు, వాటర్ ప్లాంట్స్ కానీ అవన్నీ ఎన్టీఆర్ సుజలా పథకం కింద కట్టినవి. వాటి గురించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. వారు దానికి ప్రాపర్ ఆయన రెస్పాన్స్ ఇచ్చి నేను వారం రోజుల్లో దాన్ని రివ్యూ చేస్తామని చెప్పారు. అది గాన గాన మనం మనకు ట్రాక్ ఎక్కించి మళ్ళా కానీ రెక్టిఫై చేయగలిగితే దాదాపుగా మనం పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటరు. మోస్ట్లీ నేను చూసింది మొట్టమొదటిగా మనం అడ్రస్ చేసుకోవాల్సింది డ్రింకింగ్ వాటర్. ప్రతి యాభై కుటుంబాలు ఉన్న ప్రతి హ్యాబిటేషన్ సెంటర్లో we have to make sure ఆ డ్రింకింగ్ వాటర్ ప్రాపర్గా ఉందా లేదా అని చూడాలి. తర్వాత మనకు జల్ జీవన్ మిషన్ కింద కూడా మనం ఫండ్స్ దాని గురించి కూడా ట్రై చేస్తున్నాము, అదొకటి. తర్వాత ఇరిగేషను కానీ ఇటు సైడ్ మనం వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేకపోతే అటు అవ్వచ్చు, రెండు వాటి గురించి కూడా మనం శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ రెండు అయితే తప్పితే పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు వచ్చి ఇటు సైడ్ హై కెనాల్ మనం అట్లీస్ట్ గుండెమడకల రిజర్వాయర్కి నీళ్లు వస్తే తప్పితే చాలా వరకు ఈ వాటర్ సమస్యల పరిష్కారం కావు. ఈ లోపల జల్ జీవన్ మిషన్ మీద ఇతర ఇతర శాసనసభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. మూడు నాలుగు కాన్స్టిట్యున్సీలు కలుపుకొని ఒక ప్రాజెక్ట్ లాగా చేసుకొని జలజీవన్ మిషన్లు ఏంటంటే కర్ణాటకలో కూడా చాలా సక్సెస్ అయింది వాళ్ళు చేసిన ప్రాజెక్టులు. వాళ్ళు బేసిక్గా ఒక వాటర్ ట్యాంక్ ఒకటి కట్టి గ్రౌండ్ వాటర్ తీసుకొని ప్యూరిఫై చేసి పైప్ లైన్ వేసి చేసే ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వాలనేది ప్లాన్ ఉంది దాంట్లో. దాని ప్రకారం కూడా ఏదైనా అవకాశం ఉంటే అది కూడా ప్లాన్ చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ డ్రింకింగ్ వాటర్ అయిన తర్వాత డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ సమస్య కానీ, తర్వాత మన శానిటేషన్ కానీ ప్రతి పంచాయతీలో కూడా వాళ్ళ దగ్గర కొన్ని చిన్న చిన్న పంచాయతీల్లో డబ్బులు లేవు, కానీ పెద్ద పంచాయతీల్లో ఉన్నాయి కూడా. ఇందాక వింజమూరులో విజిట్ చేయడం జరిగింది, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కంప్లీట్ డ్రైన్స్ అన్ని బ్లాక్ అయిపోయి ఉన్నాయి. సో అవి కూడా ఆ సమస్యలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. కలిగిరి పట్టణంలో కూడా, కలిగిరి పంచాయతీలో కూడా ఒకసారి విజిట్ చేయాలి. గౌరవ జడ్పీసీ జడ్పీసీ గారిని అడిగినప్పుడు.